తీర్థయాత్రలు చేయటం మూలాన సో దాని మూలంగా ఈ జన్మలో చేసినటువంటి పాపాల నుంచి మనం బయటపడచ్చు అంటారు?
పోతాయి.
పోతాయి.
గంగలో స్నానం చేయంగానే పాపాలన్నీ పోతాయి. ఎప్పటి వరకు?
ప్రభుజీ, ఆలయ ప్రవేశం అప్పుడు వస్త్రధారణ ఎటువంటి ప్రాముఖ్యతని సంతరించుకుంటుంది అనుకోవచ్చు?
ఈ విషయం గురించి ఎప్పుడైనా చెప్పామనుకోండి, వస్త్రాల్లో ఏముంది, హృదయంలో ఉండాలి కదా భక్తి.
అండ్ ప్రభుజీ, మన ఆచారాలు వ్యవహారాలు ఏవైతే ఉంటున్నాయో అవి ఈ కాలం వారికి చాదస్తంగా అనిపించడానికి కారణాలు ఏమై ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఇంకో చాదస్తం వచ్చింది కాబట్టి తెలిసిన మంచిని ఆచరించడానికి వెళ్తున్నప్పుడు అందరు లాగేస్తారు కదండి. ఏ ఈ ఏజ్లో నీకేందిరా గుడికి పోవుడు అని అంటారు. ఇక అయిపోయింది.
ప్రభుజీ, ఒక మంత్రాన్ని జీవితకాలం సాధన చేస్తే జీవితం సార్థకమవుతుందా?
బతికి ఉన్న నినాలు నీ నామ స్మరణ మరవను కాని మరణకాలమునందు మరుతునేమో.
అందరికీ నమస్కారం. ధాత్రి భక్తికి స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ఇస్కాన్ టెంపుల్ నుంచి శ్రీ pranavananda ప్రభుజీ ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్ముడు మానవాళికి ఏ విధంగా వారి ప్రయాణం కొనసాగాలి అనే మార్గాన్ని చూపించారో తరచుగా మనం వీరి మాటల్లో ఆ మార్గాల్ని వింటూ ఉంటాము. మరి మనకు ఉండేటటువంటి కొన్ని ధర్మ సందేహాల్ని ఇవాళ మరి వారి ద్వారా మనం నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం ప్రభుజీ, ఎలా ఉన్నారండి?
నమస్కారం అండి. భగవంతుడి దయ అంతా.
ప్రభుజీ, తీర్థయాత్రల ఫలం ఏదైతే మనం పొందుతామో తీర్థయాత్రలు చేయటం మూలాన, సో దాని మూలంగా ఈ జన్మలో చేసినటువంటి పాపాల నుంచి మనం బయటపడచ్చు అంటారు?
పోతాయి.
పోతాయి.
గంగలో స్నానం చేయంగానే పాపాలన్నీ పోతాయి. ఎప్పటి వరకు?
ఇంకొకటి చెయ్యనంత వరకు.
ఇంకొకసారి ఆ మిస్టేక్ రిపీట్ చేశారనుకోండి, అన్నీ వచ్చేస్తాయి మళ్ళీ తిరిగి. కాబట్టి ఈ విషయం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కాబట్టి తీర్థయాత్రకి వెళ్ళి ఏదో నా బ్యాలెన్స్ మొత్తం క్లియర్ చేసేసాను, ఇప్పుడు కొత్త బ్యాలెన్స్ షీట్ తీస్తాను, ఒక కొత్త ఖాతా ఓపెన్ చేసేస్తాను. ఇప్పుడు షాప్కి వెళ్ళి ఖాతా ఓపెన్ చేస్తారు, నెల రోజుల తర్వాత క్లియర్ చేసేసి మళ్ళీ కొత్త ఖాతా రాయిస్తారు.
అవును.
అలా కాదండి, మనము భగవంతుని ఫూల్ చేయలేం. భగవంతుడు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. ఆయన ఎంత కృప కలిగిన వాడు అంటే, సరే నువ్వు ఈ పూజ చేసావు, లేదా ఈ గంగలో స్నానం చేసావు, యమునా నదిలో స్నానం చేసావు, పుష్కరంలో స్నానం చేసావు, తీర్థయాత్రకి వెళ్ళావు, నీ పాపాలన్నీ తీర్చేస్తా. ఎప్పటి వరకు? మళ్ళీ ఆ పాప ప్రవృత్తి రాని వరకు.
కానీ మనం ఏదో అయిపోయింది కదా ఇప్పుడు మళ్ళీ నేను స్టార్ట్ చేయొచ్చు అని అనుకున్నాం అనుకోండి, లాస్ట్ చేసిందంతా కూడా డబుల్ అయ్యి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం భగవంతుడి దగ్గర ఆటలు ఆడకూడదు. నిజంగా పాపాలు పోతాయంటే డెఫినెట్గా పోతాయి. ఎప్పటి వరకు పోతాయి? మళ్ళీ ఆ తప్పు రిపీట్ చేయనంత వరకు.
భగవన్నామ స్మరణ ఇచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి ప్రభుజీ?
భగవన్నామ స్మరణ ఇవ్వలేనిది ఏమిటి అని అడగాలి మీరు. ఎవ్వరు ఎక్కడ భగవన్నామ స్మరణ చేసినా సరే భగవంతుడు వెంటనే అక్కడికి వచ్చి వాళ్ళని రక్షించారు. ద్రౌపదీదేవి ద్వారకా నిలయ అచ్యుత గోవింద పుండరీకాక్ష సంరక్షమాం శరణాగతాం అనగానే చిరరూపంలో వచ్చి దర్శనం చేసేసారు, ఆయన రక్షించారు. గజేంద్రుడు ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందే వెతికి చూచిన నందందే గలడు అని ప్రహ్లాదుడు అన్నాడు. వెంటనే నరసింహ రూపంలో వచ్చి దర్శనమిచ్చారు, ఆయన రక్షించారు. కాబట్టి భగవన్నామ స్మరణ ఎక్కడైతే చేస్తారో అక్కడ భగవంతుడి యొక్క చక్కటి అనుభూతి అనేది మనకు కలుగుతుంది. కాబట్టి భగవన్నామ స్మరణ కంటే గొప్ప ఫలితం ఇంకొకటి లేదు. కృతే యధ్యాయతో విష్ణుం త్రేతాయాం యజతో మకై ద్వాపరే పరిచర్యాయాం కలో తత్ హరికీర్తనం అని అన్నారు. కృతయుగంలో తరించడానికి మార్గం భగవంతుడి పైన ధ్యానం చేయటం, త్రేతాయుగంలో తరించడానికి మార్గం భగవంతుడి యొక్క యజ్ఞ యాగాది క్రతువులు చేయటం, ద్వాపర యుగంలో తరించడానికి మార్గం భగవంతుడి యొక్క పరిచర్య సేవ చేయటం, కలియుగంలో తరించడానికి మార్గం ఏదన్నా ఉంటే భగవన్నామ స్మరణ చేయటం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది అద్భుతమైన భగవన్నామం. దీన్ని నిత్యం జపిస్తూ ఉంటే కృష్ణుడు భగవద్గీతలో ఏదైతే సతతం కీర్తయంతో మాం, అది మనం ఫుల్ఫిల్ చేసిన వాళ్ళం అవుతాం. కృష్ణుడి యొక్క కృప నిరంతరం మనకు వస్తూ ఉంటుందన్నమాట. మాకు ఇటీవలే ఒకళ్ళు, ప్రభుజీ మీ దగ్గర పవర్ బ్యాంక్ ఉందా అని అడిగారు. నేను అన్నాను లేదండి అని. అయితే ప్రభుజీ మీకు ఏదో ఒకటి ఇవ్వాలనుకుంటున్నా, ఒక పవర్ బ్యాంక్ తీసుకోండి. అయితే అది వైర్లెస్ ఛార్జర్ అనమాట, వైర్లెస్ పవర్ బ్యాంక్. అయితే జస్ట్ ఇలా మ్యాగ్నెట్ ఇలా పెడితే అతుక్కుంటుంది, ఛార్జింగ్ అయిపోతూ ఉంటుంది.
అవును.
భగవన్నామం చేస్తే ఏంటంటే నిరంతరం మనం భగవంతుడితో అతుక్కొని ఉంటాం అనమాట. నిరంతరం భగవంత్ శక్తి మన లోపలికి వస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ఇలా ఇలా పట్టుకొని తిరుగుతున్నాం అనుకో, ఛార్జింగ్ అవుతూనే ఉంటుంది, ఛార్జింగ్ అవుతూనే ఉంటుంది. అలా మనం భగవన్నామాన్ని స్మరణ చేస్తూ ఉంటే డైరెక్ట్గా ఆ పాజిటివ్ ఎనర్జీ, భగవంతుడి యొక్క ఆధ్యాత్మిక శక్తి మన లోపలికి వస్తూ ఉంటుంది అనమాట. అది విశేషం.
అలానే ప్రభుజీ, ఆలయ ప్రవేశం అప్పుడు వస్త్రధారణ ఎటువంటి ప్రాముఖ్యతని సంతరించుకుంటుంది అనుకోవచ్చు?
ఈ విషయం గురించి ఎప్పుడైనా చెప్పామనుకోండి, వస్త్రాల్లో ఏముంది, హృదయంలో ఉండాలి కదా భక్తి.
అవును.
మీకు ఒక విషయం చెప్తాను. స్కూల్లో ఒక పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, నాకు చదవాలని చాలా ఇచ్చ ఉంది కానీ నేను స్కూల్ యూనిఫామ్ వేసుకోను అని అంటే వాడిని లోపల బనిస్తారా అండి? లేదు టీచర్ గారు నేను చాలా బాగా చదువుకుంటా. నువ్వు చాలా బాగా చదువుకుంటావు, ఫస్ట్ యూనిఫామ్ వేసుకొని రా.
అవును.
ఇది కూడా నీకు చదువు పైన ఉండే కర్తవ్యాన్ని, ఇది కూడా నీకు చదువు పైన ఉండే నిష్టను చూపిస్తుంది. అంతే కదండి.
అంతే.
ఇప్పుడు మేము ఇప్పుడు తెలిసింది కాదు, విన్నది ఏంటి అని అంటే, ఇప్పుడు ఎవరైనా ఫంక్షన్స్కి పిలిస్తే కింద డ్రెస్ కోడ్ కూడా రాసిస్తారట, తెలిసినా మీకు?
కొన్ని దగ్గర.
అయితే ఏ డ్రెస్ కోడ్ అయితే రాసిస్తుందో అందులోనే వెళ్ళాలట, అప్పుడే ఎంట్రీ ఉంటుందట, అప్పుడే అదేదో మనం స్టేటస్ సింబల్ని నిలబెట్టుకున్న వాళ్ళంగా అవుతుందట.
అవును. అవును.
దేనికైనా మనం డ్రెస్ చేసుకొని దానికి తగ్గట్టుగా రెడీ అయ్యి వెళ్తాం. కానీ దేవాలయానికి వచ్చేసరికి నేను ఇష్టం ఉన్నట్టు వస్తా, నా హృదయంలో భక్తి ఉంది అని ఇలాంటి మాటలు. ఎందుకంటే పాపం మా భగవంతుడు చాలా మంచివాడు కాబట్టి ఇలాంటివన్నీ భరిస్తాడండి. కానీ నిజంగా ప్రతి చోట ఒక పద్ధతి అనేది ఉంది. ప్రతి చోట కూడా ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాను అనుకోండి, ఐడి కార్డు ఉంటుంది. ఇప్పుడు చాలా మీరు స్టూడియో లోపలికి రావాలంటే చాలామంది ఐడి కార్డ్ స్కాన్ చేసి ఫింగర్ ప్రింట్ తీస్తారు. లేదు నేనేం చేయను, దీన్ని ఇరగ్గొట్టుకొని వెళ్తా, నీ ఇష్టం. రెండు పద్ధతులు ఉన్నాయి, పద్ధతిగా లోపలికి వెళ్ళటం, లేదా ఒక కర్ర తెచ్చి డోర్ ఇరగ్గొట్టి నేను ఐడి కార్డు వేసుకోను అని చెప్పటం.
అవును.
ఏది బెటర్ చెప్పండి?
ఫస్ట్‌దే.
కాబట్టి మనం పద్ధతి, ఒక వ్యవస్థ, ఒక ఆలయం, ఒక సరైన అట్మాస్ఫియర్, ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్లో నేను జుట్టు అంతా విరబోసేసుకొని నాకు ఇష్టం వచ్చినట్టు వేసేసి, మగవాళ్ళైతే షార్ట్లు వేసుకొని వెళ్తాను, స్లీవ్లెస్ వేసుకొని వెళ్తాను, నీ ఇష్టం. నువ్వు అలా వెళ్ళినప్పుడు నీకు ఆ ఎనర్జీ యాక్సెస్ అవ్వదు. ఏ ప్రదేశంలో ఎలా అవుతే మన మనసు అలా ఉంటుంది. కాబట్టి ఎక్స్టర్నల్స్ ఏమి సంబంధం లేదు, మనసులో ఉండాలి, మనసులో ఉండాలి. ఇది ఎప్పటివరకు? దేవుడి దగ్గరకు వచ్చేంతవరకు. కాబట్టి ఇది మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. పెళ్ళికి వెళ్ళేటప్పుడు షార్ట్లో వెళ్తారా అండి ఎవరైనా?
హుహు. వెళ్ళరు.
ఎందుకు వెళ్ళరు? ఎలా వెళ్తే ఉందండి, ప్రేమ ఉండాలి కదండి.
చూసేవాళ్ళు బాగోదు గదా! కరెక్టే. బాగోదు గదా!
మీ చెల్లి పెళ్ళి అక్క పెళ్ళి షార్ట్ వేసుకొని స్లీవ్లెస్ వేసుకొని వెళ్ళండి అని అంటే ఏమంటారు? ఏ ఎలా వెళ్తా, అరే పెళ్ళి.
హ్మ్.
అలానే ఆలయం కూడా సాక్షాత్తుగా దేవాది దేవుడు బ్రహ్మాండకు అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు అక్కడ ఉన్నప్పుడు ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి మనం. అందుకే సాంప్రదాయ వేషధారణలో ఉండాలి. మగవారైతే వస్త్ర, ధోతి, కుర్తా, పైజామా, కుర్తా, కండువ, స్త్రీలైతే చీర, జడ ముడి వేసుకొని ఎక్స్ట్రా అదే అంటే ఒక ఫ్యాషన్ షోకి వెళ్ళినట్టు వెళ్ళకూడదండి. గుడికి వెళ్ళినప్పుడు సింపుల్గా సాంప్రదాయంగా ఉండాలి.
హ్మ్.
బొట్టు పెట్టుకొని, ఎప్పుడు బొట్టు పెట్టుకోవాలి. సనాతన ధర్మం అంటే బొట్టు ఉన్నట్టు.
అవును.
ఇప్పుడు అందరూ సనాతన ధర్మం అంటే ఇన్స్టాగ్రామ్లో సనాతని అని పెట్టుకుంటాడు, ఒక ఫ్లాగ్ పెట్టుకుంటాడు. అంత సనాతన ధర్మానికి చెందినవాడు వాడి ముఖం పైన బొట్టు ఉండాలి, ఆలయానికి వెళ్ళాలి, భగవద్గీత చదువుకోవాలి, గంగా గీత గో వీటిపైన గౌరవం ఉండాలి. వాడు హిందువు అని అంటే.
ప్రభుజీ, మన ఆచారాలు, వ్యవహారాలు ఏవైతే ఉంటున్నాయో అవి ఈ కాలం వారికి చాదస్తంగా అనిపించడానికి కారణాలు ఏమై ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఇంకో చాదస్తం వచ్చింది కాబట్టి.
ఏంటండి?
ఏ వీళ్ళకి ఉండే చాదస్తాల వల్ల పెద్దవాళ్ళు చేసేవి చాదస్తాలు అని అనిపిస్తున్నాయి. ఇప్పుడు చూడండి, ఈ ప్రపంచంలో ఎన్నో చిత్ర విచిత్రమైన రిచువల్స్ అని ఇప్పుడు బయలుదేరిపోయాయి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఇంతకుముందు మేము చిన్నప్పుడు కృష్ణాష్టమికి పిల్లలందరినీ కూడా కృష్ణుడిగా రెడీ చేసేవారనమాట. ఎంతో చిన్ని చిన్ని కృష్ణులకి ఇలా అడుగులు వేసి వాళ్ళు పాపం మురిసిపోతూ ఉండేవారు, కన్నయ్య కన్నయ్య అనుకుంటుండేవారు.
అవును.
ఇప్పుడు హాలోవీన్కి దయ్యాల్లా రెడీ చేస్తున్నారు. రెడీ చేసి అందరిని స్కూళ్ళకి పంపిస్తున్నారు, కాలేజ్ పంపిస్తున్నారు. అందరూ భూతాల్లాగా పెద్ద పెద్ద కూరలు పెట్టుకొని రక్తం వచ్చేటట్టుగా పిచ్చి పిచ్చి వేసుకొని, హాలోవీన్లో కనిపించని చాదస్తం కృష్ణాష్టమికి కృష్ణుడిగా కనిపిస్తే చాదస్తం ఎలా అవుతుంది చెప్పండి?
కాదు.
మీరే చెప్పండి. కాబట్టి పాశ్చాత్య దేశస్తులు చేసిన దాన్నంతా నేను చేస్తాను, వాడు గోతులో దుంకితే నేను కూడా దుంకుతా అని రెడీగా అయిన వాడికి ఏం చెప్తాను చెప్పండి? కానీ మన సనాతన ధర్మంలో ఏది చాదస్తం కాదండి. ప్రతి ఒక్క దాని వెనకాల కూడా ఒక రీజన్ ఉన్నది. ఆ రీజన్ నువ్వు తెలుసుకో. నువ్వు తెలుసుకున్న రాడు నీకు దాని యొక్క బెనిఫిట్ అనేది కలుగుతుంది ఎప్పుడైతే తెలుసుకొని ఆచరించినాడు. అంతేకాని చాదస్తం చాదస్తం అని వదిలేశాను అనుకోండి, మీకేమైనా అనిపిస్తుందా చాదస్తం అని చెప్పండి? లేదా ఏమైనా ఎగ్జాంపుల్ లేదా మీ దగ్గర?
లేదు.
ఏది చాదస్తం అనుకుంటారు ఈ ప్రపంచంలో ఉండే జనాలని?
ఏది? ప్రపంచంలో ఉండే జనాల పరంగా అంటున్నారు. ఇంట్లో ఎప్పుడైనా అమ్మగారు ఏదన్నా మరీ కొంచెం ఎక్కువ చెప్తే దాన్ని కొంచెం చాదస్తం అని అనిపిస్తూ ఉంటుంది అంతే.
ఇంతకుముందు ఏమనేవాళ్ళంటే మన సనాతన ధర్మంలో నమస్కారం చేస్తాం.
అవును.
మాకెవరైనా ఇలా సెకండ్ ఇచ్చారనుకోండి, మేము నమస్కారం అంటాం. అయితే ఏ చూడు చాదస్తం నమస్కారం పెడుతున్నారు సెకండ్ ఇస్తే.
ఓహో! అదా!
కరోనాలో సెకండ్ ఇవ్వండి సెకండ్, వదిలేండి దూరంగా ఉండండి దూరంగా ఉండండి నమస్కారం.
వద్దొద్దు.
ఎందుకంటే రోగం వస్తే కానీ మనకు తెలియలేదు, దూరంగా ఉండటమే బెటర్. ఎవరైనా వచ్చి మనల్ని ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు, కొద్దిగా బాగానే ఉన్నా బాగానే ఉన్నా అంటే మనకి ఒక ఏదైతే సాంప్రదాయం చెప్పిందో అది మనం దెబ్బ తినేంత వరకు నేర్చుకోము అని అంటే వాడు మూర్ఖత్వంతోటే కదండి.
మనకు తెలీదు. అవును.
కానీ మన సాంప్రదాయం ఏం చెప్తుంది, సంస్కృతి ఏం చెప్తుంది, ఎన్ని విలువలు, ఎన్నో సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక కారణాలు ఉన్నాయి. దాన్ని మనం తెలుసుకోవాలంటే అదే మేము చెప్పేదన్నమాట. ప్రతి వెనకాల ఒక రీజన్ ఉన్నది, దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, తెలుసుకోవాలి పెద్దల నుంచి. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నైన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. ఎవరైతే శాస్త్రాన్ని తెలుసుకున్నారో, అర్థం చేసుకున్నారో, పాటిస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వాళ్ళని ప్రశ్నలు అడుగు, సేవించు, జ్ఞానాన్ని తెలుసుకో. ఇది ముఖ్యం.
ఇప్పుడు మన ఆచార వ్యవహారాల్లో మీకు ఎప్పుడు ఏదైనా విషయం చాదస్తంగా అనిపించింది ఏమైనా ఉందంటారా?
మాకేమనిపించలేదండి.
అనిపించిందా?
మాకెప్పుడు కూడా భగవంతుడి దయ అనుకోండి, మాకెప్పుడు కూడా మన సనాతన ధర్మం పట్ల ఎంతో చిన్నప్పటి నుంచి ఎంత గొప్ప ధర్మం మనది, ఎంత అద్భుతమైన విశేషాలు ఉన్నాయి ఇందులో అని అనిపించింది. ఆ ఆనందంతో మేము ఇంకా ఇంకా సనాతన ధర్మాన్ని నేర్చుకోవాలి అని అనుకుంటున్నాం. అలా నేర్చుకున్న ప్రయత్నంలో మాకు ఇంకా ఆనందాన్ని పొందాం, ఇంకా అనుభవాన్ని పొందాం, ఇంకా ఆనందాన్ని పొందాం. మన ధర్మంలో ఏది చాదస్తం కాదండి.
కృష్ణతత్వం అనేది నేటి యువతరానికి అర్థం అవ్వాలి అంటే వాళ్ళు కూడా ఆ మార్గంలో నడవాలి అంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు ప్రభుజీ?
తత్వము ఎలా తెలుస్తుంది? ఎప్పుడైతే మనం కృష్ణుడి గురించి వింటామో అప్పుడు తెలుస్తుంది. రెండు మార్గాలు ఉన్నాయండి ఒక వ్యక్తి గురించి తెలుసుకోవడానికి. ఒకటి ఆయన గురించి వినటం, లేదా ఆయన మాట్లాడింది వినటం.
అవును.
అంతే కదా.
అవును.
ఈయన చాలా గొప్పవాడండి, చాలా తపస్వి అండి, చాలా పెద్ద భక్తుడండి అంటే, ఓ చాలా పెద్ద భక్తుడా, నమస్కారం అండి. లేదా ఆయన మీరు ఎవరైనా ప్రవచనం విన్నారనుకోండి, ఎంత బాగా చెప్పారు భగవంతుడి గురించి, నమస్కారం అండి. రెండు మార్గాలు ఉన్నాయి మనం నమస్కారం పెట్టడానికి. ఒక వ్యక్తి గురించి తెలుసుకోవటం, వ్యక్తి నుంచి తెలుసుకోవటం.
అవును, తెలుసుకోవడం.
అలా యువత కాని కృష్ణతత్వం గురించి తెలుసుకోవాలి అని అంటే భగవంతుడు గురించి చెప్పేది భాగవతం, భగవంతుడు చెప్పింది భగవద్గీత. ఈ రెండు ఎప్పుడైతే మనం వింటామో, ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో, కృష్ణతత్వం పరిపూర్ణంగా మనకు అర్థమవుతుంది.
ప్రభుజీ, వేద మంత్రం ప్రకృతిని శాసించి వర్షాన్ని కురిపించగలదు. మరి అదే మంత్రం మనిషి కన్నీటిని తుడచగలదా?
ఏదైనా చేయగలుగుతుందండి. మంత్రానికి ఉండే శక్తి అది. మంత్రాన్ని మనం సరిగ్గా ఉపయోగించగలిగితే, భగవన్నామాన్ని ఆశ్రయించగలిగితే దేన్నైనా. ద్రౌపదీదేవి కష్టాన్ని తూర్చలేదా అండి భగవంతుడి నామం? గజేంద్రుడి కష్టాన్ని తూర్చలేదా అండి భగవంతుడి నామం? ప్రహ్లాదుని భక్తి నిరూపించలేదా అండి భగవంతుడి నామం? ధ్రువుణ్ణి కాపాడలేదా అండి భగవంతుడి నామం? కాబట్టి ఎక్కడైనా సరే భగవన్నామం రక్షిస్తుంది.
ప్రభుజీ, ఇప్పుడు ప్రవచనాలు వినేవారి సంఖ్య అయితే మనం చూసినట్లయితే రోజు రోజుకి చాలా పెరుగుతోంది. అంటే డిజిటల్ ఇప్పుడు వచ్చేటటువంటి ప్లాట్ఫామ్స్ పరంగా మనం చూసుకున్నా సరే, మీలాంటి ప్రవచనకర్తలు చెప్పేటప్పుడు వచ్చేటటువంటి భక్తులని చూసుకున్నా సరే, కానీ ఆచరించే వారి సంఖ్య మాత్రం ఎందుకు అంతగా పెరగట్లేదు అంటారు?
ఇప్పుడు ఫస్ట్ స్టెప్ వినటం. మీరు అన్నారు కదా వినే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, అది కూడా చాలా పెద్ద విషయమే.
అవును.
మనకి మంచి చెప్పే వాళ్ళు వినటం ఒకటైతే, మంచి చెప్పిన దాన్ని ఆచరించటం. ఇప్పుడు చూడండి, మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక ఆయన ఒక పీతల దుకాణానికి వెళ్ళాడు. పీతలు తెలుసా మీకు? క్రాబ్స్. అయితే ఆయన అడిగాడట, ఈ ఎంత కేజీ అని అంటే, ఇవి అమెరికా నుంచి వచ్చాయండి, ఇవి 1000 రూపాయలు కేజీ అన్నాడు. ఇంకొక ఆయన అడిగాడు, ఈ పీతలు ఎన్ని కేజీ అంటే, ఇవి చైనా వండి, ఇవి 2000 రూపాయలు కేజీ అన్నాడు. మరి ఈ పీతలు ఎంత అంటే, ఇవి 100 రూపాయలు అండి అని అన్నాడు. అదేంటి ఈ రెండింటిని మీరు మూత పెట్టేశారు కదా, మరి దీన్ని ఎందుకు మూత పెట్టలేదు? ఇవి భారతదేశ పీతలండి అన్నాడు. అయితే ఎందుకు వీటికి మూత పెట్టలేదంటే, ఇవి బయటికి వెళ్ళాలని ప్రయత్నిస్తాయని అందుకే మూతలు పెట్టాము, ఇవి ఇండియా పీతలు, ఇవి బయటికి వెళ్ళాలంటే వేరే వాళ్ళు లాగేస్తారు కాబట్టి ఏవి బయటికి రావు, అందుకోసమే దీనికి మూత అవసరం లేదు అన్నారు.
<chuckles>
కాబట్టి తెలిసిన మంచిని ఆచరించడానికి వెళ్తున్నప్పుడు అందరు లాగేస్తారు కదండి. ఏ ఈ ఏజ్లో నీకేందిరా గుడికి పోవుడు అని అంటారు. ఇక అయిపోయింది.
మనం అయిపోతాం. ఇప్పుడేంటి నువ్వు జపమాల పట్టుకున్నావు, ఇదా ఏమన్నా వయసు చేయడానికి? ఖతం, జపమాల వదిలేస్తాం.
అది కూడా కాదు.
బొట్టు పెట్టుకోగానే అరే నీకేమైందిరా ఈరోజు బొట్టు పెట్టుకున్నావు అనగానే మనం అయ్యో వీడు అంటున్నాడు వాడు అంటున్నాడు ఆయనతో వదిలేస్తాం.
ఆహా. అది కూడా కాదు ప్రభుజీ, ఏంటి ముసల్దాన్ లాగా, ముసలోడిలాగా ఈ ప్రవచనాలు ఏంటివన్నీ
అంతే కదా అని అనగానే మనం వదిలేస్తాం. తెలుసుకున్న విషయాలు మనసులో ఉంటాయండి, కానీ ఆచరించడానికి శక్తి. అందుకే సత్సంగత్వే నిస్సంగత్వ అన్నారు. సత్సంగం కూడా చాలా ముఖ్యం. లోకే సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవతరణే నౌక. ఈ ప్రపంచంలో మనం మంచిని ఆచరించాలి అంటే మంచి వ్యక్తుల యొక్క సాంగత్యం కూడా మనకు కావాలి. అందుకే మనం మంచి విషయాలు చెడు వాళ్ళ యొక్క సాంగత్యంలో ఆచరించలేం, వాళ్ళు మనల్ని లాగేస్తారనమాట. అలా కాకుండా మనం మంచి మంచి వ్యక్తుల యొక్క సాంగత్యం, లైక్ మైండెడ్ అసోసియేషన్, ఎవరైతే భక్తి చేయాలనుకుంటున్నారో, ఎవరైతే ధర్మం కోసం పాటుపడాలనుకుంటున్నారో, ఎవరైతే విశేషాలు అలాంటి వాళ్ళ యొక్క సాంగత్యం మనం ఉండాలి. అందుకే అలాంటి వాళ్ళ యొక్క సాంగత్యంలో ఉండగలిగితే మనం ప్రాక్టీస్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట. కానీ ఈ ప్రపంచం మనల్ని మంచి మార్గంలో వెళ్ళైతే కానీ నచ్చదండి ఎవరికి కూడా. కాబట్టి వాళ్ళు ఎలాగో అలాగ మనల్ని ఆపడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళ ప్రెజర్ని కానీ మనం దాటగలిగితే మనం హాఫ్ జాబ్ డన్.
అక్కడే సగం సాధించేసినట్టు లెక్క.
ఎస్,
ఓకే ప్రభుజీ, మహాయోగుల యొక్క తపస్సు యొక్క శక్తి ఈనాటికి భూమి మీద ఉందంటారు?
అందుకే కదండి ఇంకా మనం బొట్టు పెట్టుకొని మనం మాట్లాడుకుంటున్నాం, నమస్కారం అనుకుంటున్నాం, కృష్ణుడి గురించి మాట్లాడుతున్నాం. మన పెద్దలు చేసిన తపస్సే కదా, పెద్దలు చేసిన తపస్సు, పెద్దలు చేసిన త్యాగం. అది ఈరోజు ఎంత త్యాగం చేశారు మన ఆచార్యులు, మన గురువులు, మన రాజులు. ఆ త్యాగాన్ని మర్చిపోయి ఈరోజు మనము సినిమాలని, సీరియళ్ళని, రియాలిటీ షోస్ అని వాటి వెనకాల యువత, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూర్చొని తమ సమయం మొత్తం కూడా వేస్ట్ చేసేసుకుంటున్నారంటే ఎంత అన్యాయం. మనం పెద్దలు చేసిన త్యాగానికి మనం ఇంత కూడా రెసిప్రొకేట్, ఇంత కూడా రుణం తీర్చుకోకుండా వాళ్ళ పాపాన్ని ఇంకా మూట కట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మన యోగులు, మన ఋషులు, మన రాజులు, మహర్షులు చేసిన త్యాగాన్ని గుర్తు తెచ్చుకుందాం. దానికి మనంత సేవ మన ధర్మానికి చేద్దాం.
ప్రభుజీ, ఒక మంత్రాన్ని జీవితకాలం సాధన చేస్తే జీవితం సార్థకమవుతుందా?
బతికి ఉన్న నినాలు నీనామ స్మరణ మరవను కాని మరణకాలమునందు మరుతునేమో, ఆవేళ యమదూతలాగ్రహంబుల వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టినప్పుడు నారాయణ అనుచు తలుతునో తలుపనో తలుతునిప్పుడే నరసింహ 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 లక్ష్మీశ దానవాంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ చువనిడవయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. బ్రతికి ఉన్నని నాళ్ళు మనం ఎంత సాధన చేసినా, ఇప్పుడు మీకు ఈ ఎక్స్పీరియన్స్ ఉంది, బాగా చదువుకొని ఎగ్జామ్ పేపర్ ముందు ఎగ్జామ్ చూసేసరికి గుర్తు రావట్లేదు. అయిందా మీకు ఎప్పుడైనా ఇలా?
సడన్ గా గుర్తుకు రాదు.
రాదా మీకు? మేము ఇంజనీరింగ్ చేసేటప్పుడు ఒక సబ్జెక్ట్ మాకు it was very easy. I think థర్డ్ ఇయర్‌లో మేము ఉన్నప్పుడు, so it was a computer subject అనమాట. అయితే చాలా ఈజీగా అనిపించేది. నాకు తెలుసు, I was very confident నేను బాగా రాస్తాను అని ఆ ఎగ్జామ్ పేపర్. ఎప్పుడైతే అదే క్వశ్చన్ వచ్చిందో సడన్గా నాకు గుర్తు రావట్లేదు ఇప్పుడు దీనికి ఆన్సర్ ఏంటి. కాబట్టి మనకి జీవితం అంతా మనం సాధన చేసినా మనకు గుర్తుండాలి అంటే భగవంతుడి కృప ఉండాలి. మన సాధన చేసేటం మన బాధ్యత. ఇప్పుడు అంత చదివాను నేను, అంత కాన్ఫిడెంట్గా ఎగ్జామ్ వెళ్ళాను, కానీ గుర్తు మత్త స్మృతి జ్ఞానం అపోహనం చ. కృష్ణుడు అంటాడు, ఆయన నేను నీకు స్మృతినిచ్చేవాడిని. అందుకే జీవితం మొత్తం కూడా భగవంతుడు చెప్పినట్టు నడుచుకుంటే జీవితం చిట్ట చివరికి ఎప్పుడైతే మనం ఆ ఎగ్జామ్ రాయాలో అప్పుడు భగవంతుడు కృపిస్తే మనం ఆయనను గుర్తు తెచ్చుకోవచ్చు. అందుకే జీవితాంతం కూడా. అంతేకాని ఇప్పుడు నేను ఎంజాయ్ చేస్తా, ముసలోడైపోయాక నేను భక్తుడిని అయిపోతా, అలాంటి మాటలు చెప్పిన వాడిని ఎవరిని నేను ఇప్పటివరకు భక్తుడిని అవ్వటం చూడలేదండి.
<laughs>
ఇప్పుడు ఈ చిన్ని వయసులో ఎందుకు భక్తి, ముసలోళ్ళు అయ్యాక చేద్దు అన్న ముసలోడే భక్తి చేయట్లేదు, అవునా కాదా చెప్పండి?
అవును అవును అవును.
కాబట్టి ఎప్పుడు మనకి ధర్మం గురించి తెలుస్తుందో అప్పటి నుంచి మనం ఆచరించడం ప్రారంభం చేయాలి. ఏ వయసు ధర్మాన్ని ఆచరించడానికి అని అంటే కౌమారాత్ ఆచరేత్ ప్రాజ్ఞో ధర్మాన్ భాగవతానిహ అని ప్రహ్లాదుడు భాగవతంలో చెప్పిన విషయం ఏంటంటే, కౌమారే అంటే ఎంతో తెలుసా అండి, 5 years is the day, is the time when somebody has to start spiritual practice. కౌమారాత్ ఆచరేత్ ప్రాజ్ఞో ధర్మాన్ భాగవతానిహ. ఈ ధర్మాన్ని ఆచరించడానికి 5 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మనకి ఇప్పుడు 20, 25, 28, 30, 35 అంటే మనం అంత బ్యాక్లాగ్లో ఉన్నాం ఆల్రెడీ. కాబట్టి ఈ వయసులో ఎవరైనా వచ్చి మిమ్మల్ని అన్నారనుకోండి, ఆల్రెడీ లేట్ చేసేసా అని చెప్పాలి మనం. అది ముఖ్యం. కాబట్టి అందరం కలిసి మంచిగా ధర్మాన్ని తెలుసుకొని ధర్మాన్ని ఆచరిస్తే అది నిజంగా భగవంతుడి యొక్క కృపకి కారణం అవుతుంది.
ఓకే. ఓకే.
హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ, ధన్యవాదాలు.
చాలా సంతోషం. హరే కృష్ణ.